హలో,
చెప్పమ్మా.
ఏమేమి పథకాలు అందుతున్నాయండి?
ఏం పథకాలు ఏమి ఇయ్యలేదే, నాకేం పథకాలు ఇయ్యలేదే.
ఏమి రాలేదండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయా సార్?
కాదే,
మరి ఏమన్నా జాబ్ చేస్తున్నారండి?
చేయలేదే.
మరి ఎందుకని రాలేదండి? మీరు అప్లై చేయలేదా?
నేనేం అప్లై చేయాలి, నాకేం పథకాలు రాలేదు,
మీరు ఏం అప్లై చేయలేదు, మీకు ఏమీ రాలేదండి.
ఏమి రాలేదు.
Okay sir. మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎంగా గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
జగనన్న ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి, ఈసారి అడుక్కు తినాలి, అది తెలుసుకోండి. జగనన్న కోటేస్తే ఆంధ్రప్రదేశ్లో అడుక్కు తినాలి.
Okay sir.
ఒక్క అభివృద్ధి ఒక్కడన్నా అభివృద్ధి చేశాడా?
Okay sir.
పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు, అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు, అన్నమయ్య ప్రాజెక్టు కూల్చి పారేశాడు, ఉన్న అమర అమరరాజా కంపెనీ ఉంటే వాళ్ళ తరిమి పారేశాడు, ఉన్న కంపెనీలను సాఫ్ట్వేర్ కంపెనీలు తరిమి పారేశాడు. ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్లో. బీహార్ కన్నా హీనంగా తయారై ఉన్నాం ఇప్పుడు. మళ్ళా వాడి కోటేమంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావడం లే. ఒక మంచి పని చెప్పండి, వాడు చేసిన మంచి పని. అధికారంలోకి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి. పంజారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి? పంజారం ఎవడైనా పనికి మనలోడు కూడా చేస్తాడు పంజారం. పంజారం ఎవదండి? అభివృద్ధి ఏదండి? అభివృద్ధి గురించి చెప్పండి అండి, ఏం చేశాడో ఒక్క అభివృద్ధి చెప్పండి.
సార్ చాలా మంది పథకాలు ఇచ్చే ఇస్తున్నారు కదండి.
గబుగునని పథకాలు పథకాలు కాదు కదండి, అభివృద్ధి కదా కావాలి. పథకాలు ఏంది పనికి మనలోడు కూడా ఇస్తాడు పథకాలా? అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి. దరిద్రం ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి పారుకాడు ఈ రాష్ట్రాన్ని. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, కంపెనీలు లేవు. నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటేయమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను జాలి పడాలా లేక సిగ్గుపడాలా అర్థం కావడంలే. ఏదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు.
Okay sir.
కానీ మీరు ఏమడుగుతారు తెలుసా? పథకాలు ఇచ్చే ఓటేయండి. పథకాలు ఏంది? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు, డీజిల్ ఎన్నిసార్లు పెంచారు, పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఎంత ఎంత పెంచారు? ఏదండి ఒకటన్నా మంచి ఉందా? చెడు తప్ప ఒకటన్నా మంచి ఉందా? అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి నాశనం అయిపోయారు జనం. వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా? ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా?
Okay sir. Okay sir. Thank you sir.
ఏం చేశారని ఓటేద్దాం చెప్పండి. ఒక్క మంచి పని చెప్పండి.
Okay sir.
పథకాలు కాదు, పథకాలు పథకాలు ఏంది? పంజారం చెప్పండి. పప్పు బెల్లాలు మా ముసలి దానికి ఇచ్చిన పంజారం చేసి వస్తుంది.
Okay sir. Thank
ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించి మీరైనా తెలుసుకోండి. చదువుకుంటూ ఉంటారు మీరు కూడా. ఇట్లాంటి వాడు వెనకాల తిరగబాకండి. Jaganmohan Reddy సపోర్ట్గా తిరగబాకండి, నాశనం అయిపోద్ది ఈ దేశం.
okay sir. Thank you.